ఈ మూడు వందల రోజుల ప్రయాణంలో లోకేష్ అన్న రా రాష్ట్ర వ్యాప్తంగా నడిచినప్పుడు మొదట్లో ఆయన మీద ఉన్న అభిప్రాయంకి ఇప్పుడు ఎండింగ్కి వచ్చేసరికి కొందరిలో ప్రత్యేకంగా చాలా మార్పు నాకు కనపడుతుంది. ప్రత్యేకంగా ఏంటి అంటే ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు పని చేయట్లేదు, ఎవరు డబ్బా కొట్టుకుంటున్నారు, ఎవరు జనాల్లో ఉన్నారు అనేది చాలా ప్రత్యేకంగా ఆయనకి అర్థమైపోయింది. ప్రతి నియోజకవర్గంలో ఉన్న సమస్యలు కూడా ఆయనకి. నాకు బాధ ఏంటి అంటే విశాఖ ప్రాంతంలో ఆయన అంత ఎక్కువ నడవలేకపోయారు. కానీ ఈ ప్రోగ్రాం ద్వారా ఆయన ఆలోచనలు మీ అందరికీ చెప్పుకోగలుగుతున్నారు కాబట్టి మీరందరూ బాగా వినాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఎంతమందికి ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకాలు వస్తున్నాయి చేతులు ఎత్తండి. ఎక్కువ మంది ఎత్తట్లేదు. ఎవరికి తీసేశారో చేతులు ఎత్తండి. ఎవరన్నా ఉన్నారా ఎత్తే తీసేసిన వాళ్ళు? ఒక ముప్పై నలభై మంది చేతులు ఎత్తారు. నేను ఎందుకంటున్నానంటే ఈ ప్రభుత్వం ఏ స్పీచ్లో వాళ్ళ లీడర్స్ మాట్లాడినా సరే ఇది పేదవాళ్ళకి పెత్తందారులకి ఉన్న పోరాటం అంట, మేము పెత్తందారులు అంట, వాళ్ళు పేదవాళ్ళంట. అనేక ప్యాలెస్లు ఉన్న నాయకులేమో పేదవాళ్ళు, ఇక్కడున్న వాళ్ళందరేమో పెత్తందారులు. అండ్ అండ్ ఎప్పుడు అంటారు ఏంటి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేమంతా పేదవాళ్ళ కోసమే పనిచేస్తున్నాము, పేదల కోసమే ఈ ప్రభుత్వం. నాకు అర్థమైంది అది కాదండి. నాకు అర్థమైంది ఏంటి అంటే మిమ్మల్ని శాశ్వతంగా పేదరికంలో ఉంచాల్సిన ఉండాలి అని అనుకునే ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. ఎందుకంటున్నానంటే మీకు కొన్ని పథకాల్లో కొన్ని స్కీమ్స్లో పెట్టారు, లిమిట్స్ పెట్టారు. మూడు వందల యూనిట్లు కరెంట్ దాటితే మీకు పథకం కట్. మీ కుటుంబంలో ఎవరన్నా ఒక స్కూటరు ఒక ఫ్రిడ్జ్ కొంటే మీకు పథకం కట్. ఎవరికన్నా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఎవరన్నా ఫైల్ చేస్తే ఆ కుటుంబంలో పథకాలు కట్. అంటే మీరెవరూ ఆశపడకూడదు, మీ బతుకు తెరువు ఎవరికి ఇంప్రూవ్ అవ్వకూడదు. ప్రత్యేకంగా అర్బన్ ప్రాంతాల్లో ఏంటి అంటే అందరు కోరుకునేది మా బతుకు తెరువు ఇంప్రూవ్ అవ్వాలి, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలి, మాకు డ్రైనేజ్ బాగుండాలి, మాకు వాటర్ బాగుండాలి, ఎలక్ట్రిసిటీ బాగుండాలి అని. దాంట్లో ఏం అభివృద్ధి జరిగిందండి గత ఐదేళ్ళుగా? మీ అందరూ ఒకసారి గమనించుకోవాలి, ఐదేళ్ళలో మీ జీవితం ఎట్లా ఇంప్రూవ్ అయింది. ఎందుకంటే నేను వార్డుల్లో తిరుగుతుంటే కరెంటు వైర్ ముట్టుకోక్కర్లేదు, కరెంటు బిల్లు ముట్టుకుంటే చాలు మాకు షాక్ వచ్చేస్తుంది. గత ఐదేళ్ళుగా తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచేశారు అనేది చాలా మంది బాధపడుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. సో అభివృద్ధి పథంలో చేయాలి అంటే అర్బన్ కాన్స్టిట్యున్సీస్లో మనకి పెద్ద భూములు కూడా ఉండవు ఇక్కడ పెట్టుబడులు తీసుకుని రావడానికి. కానీ భీమిలి లాంటి ప్రాంతంలో, పెందుర్తి లాంటి ప్రాంతంలో మేము కానీ బాగా ఇల్లులు కట్టి అక్కడ ఏదన్నా పెట్టుబడులు తీసుకొచ్చి ఉద్యోగాలు సృష్టిస్తే మీ అందరి ఇంట్లో కూడా పిల్లలు బాగుపడతారు. ప్రత్యేకంగా కాలేజీల్లో చదివిన పిల్లలందరూ వాళ్ళకి ఉద్యోగాలు దొరక్క బాగా చదువుకున్న వాళ్ళు రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోతున్నారు. అంత బాగా చదివిన వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు ఇక్కడ ఉండిపోయి పాపం వాళ్ళు గంజాయికి అలవాటు పడడం, ఇంకేదో అలవాటు పడడం, వాళ్ళ జీవితాలు పాడైపోతున్నాయి. చాలా బాధగా ఉంది. దీని మీద చాలా గట్టిగా ఎదుర్కోవాలి.
ఒక చాలా ప్రశాంతంగా ఉన్న విశాఖ నగరం కూడా ఇలా ఒక రౌడీజానికి, కబ్జాలకి గురవుతుంది అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రత్యేకంగా ఈ నార్త్ నియోజకవర్గానికి వస్తే కూడా చంద్రబాబు గారు రెండు వేల ఇరవైలో మీ అందరికీ గుర్తుందో లేదో, రెండు వేల ఇరవైలో ఒక పర్యటనకి ఇక్కడికి వస్తే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రౌడీల్ని అందరినీ ఏకట్టు చేసి ఎయిర్పోర్ట్లో ఆయన్ని సిటీ ఎంటర్ అవ్వకుండా చేయడానికి చాలా గోల చేశారు. రోడ్డు మీద మహిళలను కూడా కూర్చోబెట్టేసి ఎంటర్ అవ్వకుండా చేశారు. చాలా బాధేసింది. ఒక ప్రశాంతమైన నగరాన్ని ఇట్లా ఒక రౌడీజంకి చేస్తే అక్కడ పోలీసులు కూడా ఆడియన్స్ మెంబర్స్ లాగా చూస్తున్నారే తప్ప ఎవరు వచ్చి దాన్ని అడ్డుకోలేదు. అన్ని ఎర్ర బుక్లో లోకేష్ అన్న రాసుకున్నారు, చెప్తారు ఇప్పుడు దాని గురించి. అంటే నా పాయింట్ ఏంటి అంటే, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన ప్రభుత్వమే రౌడీజం చేస్తుంటే, అది కూడా విమానాశ్రయంలో, ఏదో తెలియని ప్రాంతంలో కాదు, అందరు ప్రపంచవ్యాప్తంగా ప్రతి మీడియా వాడు చూసే విమానాశ్రయంలోనే అలా రౌడీజం చేస్తూ ఉంటే వదిలేశారంటే మనం ఎట్లాంటి దారికి వెళ్తున్నామో మీ అందరూ ఒకసారి గమనించండి. మన విష మళ్ళీ ఇంకోవైపు దొంగ ప్రేమ చూపిస్తారు. మనకి రా రాజధాని అని ప్రాంతాలని చిచ్చుపెట్టి మూడు రాజధానులు చెప్పి ఇక్కడ మేము చాలా అభివృద్ధి చేసేస్తాము అంటారు. ఏం అభివృద్ధి చేశారబ్బా అని ఐదేళ్ళలో అంటే ఒక పెద్ద లిస్టు చూపిస్తారు. ఆ పెద్ద లిస్ట్ ఏంటంటే ఎవరెవరి దగ్గరికి వెళ్ళి ఏమేమి ఎరగొట్టారు అని. గంట గారు ఆఫీస్ ఎరగొట్టడానికి ట్రై చేశారు, మా దగ్గర గీత యూనివర్సిటీ గోడ ఎరగొట్టారు, గాజువాకలో పల్లా గారి బిల్డింగ్ ఎరగొట్టారు. వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి అంటే అందరు వెళ్ళి బిల్డింగ్లు ఎరగొట్టడం, కట్టడం అనేది ఏమీ లేవు. ఏదన్నా ఒకటి కట్టారు అంటే ఋషికొండను గొరిగేసి అక్కడ వాళ్ళ క్యాంప్ ఆఫీస్ కట్టుకున్నారు వాళ్ళు. సో మీకు ఎట్లాంటి ప్రభుత్వం కావాలి, ఎట్లాంటి ప్రభుత్వం మనం తెచ్చుకోవాలనేది కార్యకర్తలు, జనసేన tdp కార్యకర్తలు బాగా ఆలోచించుకుని పనిచేయాల్సిన అవసరం ఉంది. జనాలు ఆల్రెడీ నిర్ణయం చేసుకున్నారు, కానీ కార్యకర్తల మీద బాధ్యత ఏంటి అంటే ఓటర్ వెరిఫికేషన్ అన్ని సరిగ్గా జరిగినాయా లేదా, అందరికీ వాళ్ళ ఓటు ఎక్కడుంది, ఎందుకంటే ఓట్ ఓటర్స్ ఆల్రెడీ నిర్ణయం చేసుకున్నారు కాబట్టి వాళ్ళని కన్ఫ్యూజ్ చేద్దాము, వాళ్ళ ఓట్లు ఒక బూత్ నుంచి తీసేసి ఇంకో బూత్లో పెట్టేద్దాము, ఫ్యామిలీ ఓట్లు కూడా ఒక ఒక ఇంట్లో ఉన్నా సరే మూడు బూతుల్లో ఓట్లు పెట్టడం, ఇట్లాంటివన్నీ జిమ్మిక్స్ వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఎన్ని చేసినా సరే ఇవాళ వాళ్ళకి ఓటమి తథ్యం. తప్పకుండా సరే తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి వస్తుంది. ఇవాళ లోకేష్ అన్నకి మామూలుగా మూడు మీటింగ్లు ఉన్నా సరే ఇవాళ నాలుగు మీటింగ్లు పెట్టుకున్నారు. సో ఎక్కువసేపు మాట్లాడడం కాదు, సబబు కాదు కాబట్టి ఒక్కటి ఇక్కడ ఉన్న కార్యకర్తలు అంద అందరి తరపున లోకేష్ అన్నకి రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, గత పదిహేను ఇరవై ఏళ్ళుగా మాకు ప్రతి ఎలక్షన్స్కి ఇక్కడ ఎమ్మెల్యేనో ఇన్ఛార్జ్ మారడము, తెలుగుదేశం పార్టీ కూడా కార్యకర్తలు నిరుత్సాహపడటం, ఇబ్బందులు పడడం అనేది మేము చూస్తూ ఉన్నాం. నాకు అనేక సందర్భాల్లో వాళ్ళు చెప్పడం జరిగింది. లోకేష్ అన్న రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, మనకి ఎలక్షన్ గెలుపు కోసం పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా సరే కార్యకర్తలందరూ పనిచేసి గెలిపించుకుంటాం. కానీ మీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది బాధ్యత ఏంటంటే, లీడర్షిప్ ఎవరున్నా సరే మన కార్యకర్తలు ఇక్కడ బాగా డెవలప్ అయ్యి వాళ్ళకి కూడా ఒక నమ్మకం ఉండేటట్టు, ప్రత్యేకంగా నేను మాత్రం తప్పకుండా మీ అందరి కోసం ఉంటాను, ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఇన్ఛార్జ్ అయినా సరే.
మీ అందరి కోసం నేను ఉంటాను. మీకు ఏ యాక్సెస్ ఉన్నా సరే, మీకు మీ ఎమ్మెల్యే దగ్గర న్యాయం దొరకపోయినా మీరు తప్పకుండా నా దగ్గర రావచ్చు. కానీ లోకేష్ అన్న సమీక్షలో మీరు చెప్పాలి కాబట్టి ఈ ఇష్యూస్ కూడా ఆయన నోటీస్కి నేను చెప్తున్నాను. ఈ కొద్ది మాటలతో నేను ముగిస్తున్నాను. Thank you.